వరదూతలైనాని వరదూతలైనాని వర్ణింపగలరా? పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా వర్ణింపగలరా? పరిశుద్ధ జనకుడ పరమాత్మ రూపుడ, పరిశుద్ధ జనకుడ పరమాత్మ రూపుడ, నిరుపమ బల బుద్ధి నీతి ప్రభావ, నిరుపమ బల బుద్ధి నిరుపమ బల బుద్ధి నిరుపమ బల బుద్ధి నీతి ప్రభావ. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా వర్ణింపగలరా? పరిశుద్ధ తనయుడ నరరూపధారుడ, పరిశుద్ధ తనయుడ నరరూపధారుడ, నరులను రక్షించు కరుణా సముద్ర, నరులను రక్షించు నరులను రక్షించు నరులను రక్షించు కరుణా సముద్ర. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా వర్ణింపగలరా? పరిశుద్ధ మగునాత్మ వరమూలిడునాత్మ, పరిశుద్ధ మగునాత్మ వరమూలిడునాత్మ, పరమానంద ప్రేమ భక్తుల కిడుమా, పరమానంద ప్రేమ పరమానంద ప్రేమ పరమానంద ప్రేమ భక్తుల కిడుమా. పరిశుద్ధ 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 ప్రభువా.
దయచేసి అందరూ కూర్చుందాం. మరి ఈ సమయంలో ప్రైజ్ the lord, హల్లెలూయా. మంచిది. మరి ఇప్పటి వరకు దయచేసి కూర్చుందాం, కూర్చోండి, దయచేసి అందరు కూర్చుందాము. మరి ఇప్పటి వరకు దేవుడు తోడుగా ఉండి జరిగిస్తున్నటువంటి కార్యక్రమాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు చెల్లిస్తూ, మరి ఈ సమయంలో వాక్య పఠనము మన మధ్యలో మరి చదివి వినిపించడానికి వివాహ కార్యక్రమం కొరకు కొన్ని అమూల్యమైన విషయాలు ఉన్నాయి. మరి అవన్నీ కూడా మనం తెలుసుకునేటువంటి ముందు వాక్య పఠనము మన ముందుంది. మరి వాక్య పఠన భాగం కొరకు, అదేవిధంగా వాక్య వివరణ కొరకు మరి మనం ప్రార్థన పూర్వకంగా ముందు కొనసాగుదాం. ముందుగా వాక్య పఠనము.